జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా గాంధీ రోడ్లోని గాంధీ విగ్రహానికి ఒంగోలు మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు పబ్బిశెట్టి భాస్కర్ జాతిపిత మహాత్మా గాంధీ గురించి ఆయన చేసిన సేవలు, బ్రిటిష్ వాళ్లతో పోరాడి మనకు స్వాతంత్రం తీసుకొచ్చిన జాతిపిత మహాత్మా గాంధీ గురించి స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం నాయకులు మరియు వాసవి క్లబ్ నాయకులు ఆయన చేసిన సేవలను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో మండల ఆర్యవైశ్య సంఘం ప్రధాన కార్యదర్శి వలివేటు పవన్, కోశాధికారి వేముల తిరుమల, ఆర్యవైశ్యం నాయకులు Kollipalli Suresh, Kopparavuri Suresh, Vasavi club international administration senior vice president Kanamarlapudi Hariprasad, Pallapothu Durga తదితరులు పాల్గొన్నారు.
ఆడ సరిపోలే, ఇక్కడ నిలబడ చేయలేపండి, చేయలేపండి.
స్లోగన్ స్లో
అయిపోయింది. ఇంకో ఇంకో ఫోటో పెట్టేసి పక్కన.
గాంధీ వర్ధంతి సందర్భంగా ఒంగోలు మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గాంధీ గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. గాంధీ మహాత్ముడు మనకి స్వతంత్రం తీసుకొచ్చి మనకు స్వేచ్ఛ స్వాతంత్రం కల్పించిన మహనీయుడిని మనం స్మరించుకోవడానికి చాలా గర్వకారణంగా ఉంది. ముందు ముందు తరాల వారికి గాంధీ సాధించిన మన రాష్ట్రానికి, మన దేశానికి స్వతంత్రం వచ్చి చాలా ఆనందం చేశారని తెలియజేస్తుంది.
జై వాసవి. ఈ రోజున మన మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఒంగోలు మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మన బ్రిటిష్ వారి కబంధ హస్తాల నుంచి తన ప్రాణాలను ఒడ్డి మనకి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి గాంధీ మహాత్ముడు ముఖ్యంగా మా ఆర్యవైశ్య రావడం మేము ఎంతో గర్విస్తున్నాం. అంటే మా ఆర్యవైశ్యలో ఉన్నటువంటి సేవ, అదేవిధంగా పట్టుదల కూడా నిదర్శనం. మా మహాత్మా గాంధీ గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా మేమందరం ముందుకెళ్తాం. ఇది ఎలక్షన్ సంవత్సరం కాబట్టి అందరూ కూడా ఈ సందర్భంగా మనం వైశ్యులందరం కూడా ఐక్యంగా ఉండి మనం అందరం ఒకే తాటి మీద ఉండి ఒక మంచి నాయకుడిని ఎన్నుకొని మన యొక్క ఐక్యతను చాటి చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
మహాత్మా గాంధీ పూజ్య బాపూజీ మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు గాంధీ రోడ్లోని ఒంగోలు గాంధీ రోడ్లోని ఆర్యవైశ్య మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు శ్రీ పబ్బిశెట్టి భాస్కర్ ఆధ్వర్యంలో ఈరోజు గాంధీ గారికి నివాళులర్పించడం జరిగింది.
అలాగే మన మహాత్మా గాంధీ గారు ఏం చెప్పారంటే ఆ రోజుల్లో అందరికీ తెలిసిందే, ఆయన ఒక చెంప చూపిస్తే రెండో చెంప చూపించమన్నారు. అలాంటి పరిస్థితులు ఇప్పుడు లేవు. ఈ దేశం మనకి ప్రజాస్వామ్య పెద్ద ప్రజాస్వామ్యమైన దేశం ఇది. ఇది ఎలక్షన్ ఇయర్ కాబట్టి అందరూ ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కరూ ప్రజాస్వామ్యబద్ధంగా మంచి నాయకుడిని ఎన్నుకొని మన ఆర్యవైశ్యుల బరువు కానీ మన రాష్ట్ర బరువు కానీ అందరూ కాపాడాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మహాత్మా గాంధీ ఆశయాలకు అనుగుణంగా అందరూ నడవాలని ఈ సందర్భంగా అందరికీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Ongole Arya మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గాంధీ బొమ్మ సెంటర్లో గాంధీ మహాత్మునికి వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి చాలా సంతోషదాయకంగా ఉంది. ఆయన మార్గదర్శకాలకి అనుగుణంగా వైశ్యులందరూ నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.